ఈయన దీపం వెళుతోంది. అర్చకుల వారు వచ్చారు, ఒక దీపం ప్రమిద తీసుకుని లోపలికి వచ్చి దాన్ని ప్రజ్వలన చేశారు. అలాగా వయస్సులో కానీ, జ్ఞానంలో కానీ, శ్రేష్టంలో కానీ, కార్యాల్లో కానీ ఎవరైనా ఏదైనా ఈ రకమైనటువంటి మంచి పని మేము చేసేవండి అని చెప్పేసి ఒకళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈ వీళ్ళు అనవసరంగా ఇటువంటి పురాణ ప్రవచనాలు ఇవన్నీ చెప్తున్నారు, ఇవన్నీ ఇప్పుడు ఏమిటా అని మనం ఆలోచించకుండా అటువంటి సౌభాగ్యంలో మనం కూడా పాలు పంచుకునేందుకు అటువంటి ఒక దీపం మన దగ్గరికి వచ్చింది మన జీవనాన్ని ఉద్ధరించడానికి అని మనం అర్థం చేసుకోవాలి. అని మనం అర్థం చేసుకుంటే అది జీవనంలో ఒక్క మెట్టు మనం పైకెక్కినట్టు. ఇంకా ఎక్కవలసినటువంటివి తొంభై తొమ్మిది మెట్లు ఉన్నాయి. మొట్టమొదటి మెట్టు ఏమిటంటే ఆధ్యాత్మికానికి కానీ ఎవరన్నా ఒక స్నేహితుడు కానీ ఏదైనా సరే ఒక దేవస్థానానికి వెళుతూ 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 ఒక స్నేహితుడిని రారా దేవస్థానానికి వెళదాము అని అన్న వెంటనే మనం అనుకోవాలి, ఈ రోజు నా జీవితం భాగ్యము. ఒక రెండు నిమిషాలు వ్యర్థంగా పోకుండా చక్కగా ఒక పెద్ద కార్యక్రమానికి భగవంతుడి ఆశీర్వాదానికి రెండు నిమిషాలైనా వెచ్చిస్తున్నారు అనేది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే జన్మ ధన్యమవుతుంది. అదే రకంగా వీళ్ళు భాగవతానికి సంబంధించినటువంటి ఒక కార్యక్రమం మేము చేస్తున్నాము అని చెప్పేసి శ్రీనివాస్ గారు, సుబ్రహ్మణ్యం గారు కూడా వీళ్ళు కూడా చాలా చాలా కాలంగా చేస్తున్నారు, మాకు తెలుగు చేస్తున్నారు అన్నారు. వెంటనే ఏమంటే చాలా బాగుందండి, దాన్ని కూడా మేము చూడాలనుకుంటున్నామంటే మేము విజయవాడలో ఉండగా హైదరాబాద్ నుంచి ఈయన పనిగట్టుకుని కేవలం భాగవతం గురించి అక్కడికి వచ్చారు. ఆ భాగవతం గురించి ఆయన కారులో డ్రైవింగ్ చేసుకుని హైదరాబాద్ నుంచి విజయవాడ వచ్చి మళ్ళా ఐదు నిమిషాలు అక్కడ ఉండి మాకు ఐదు నిమిషాలు చూపెట్టడానికి వచ్చారు ఆయన. మళ్ళా వెంటనే అక్కడ నుంచి వచ్చారు. అంటే మాకు కూడా తెలియని విషయాలు తెలుసుకోవడానికి, తెలియని దేవుళ్ళ దర్శనాలు చేయించుకోవడానికి ఒక భగవంతుడు మార్గం చూపెడుతున్నా అనేటువంటి ఆ మమ్మల్ని కూడా ఉద్ధరించడానికి ఆ భాగవతం అనేటువంటి మేము అర్థం చేసుకున్నాం. లేకపోతే వాళ్ళు రాకపోతే ఈ హనుమాన్ గారి దేవస్థానం దర్శనం చేసుకోవడం కూడా మాకు ఆ పరిస్థితి ఉంటుంది. అలాగా జీవితంలో ఎవరైనా సరే దైవ విషయం సంబంధానికి మీ దగ్గరికి ఏదైనా వస్తే మీరు దాన్ని శిరసావహించి దాన్ని మీ జీవనం ధన్యం చేసుకునేలాగా అర్థం చేసుకోండి. అది మొట్టమొదటి విషయం. మేము కూడా అదే అనుకుని వీళ్ళు మా దగ్గరికి రావడంతో పాటుగా మా జన్మ కూడా ధన్యం అవుతుంది ఆ భాగవతంతో అని చెప్పేసి అనుకున్నాం. అదే రకంగా వీళ్ళు ఏమంటే భాగవతానికి సంబంధించిన సత్సంగం ఒకటి పెట్టుకుంటాము అని చెప్పేసి అన్నారు. సరే అయితే మరి మేము బదిలీలో ఉన్నా సరే మరి ఇక్కడ హనుమంతుల వారి దగ్గరికి వెళ్ళాల్సిన కర్తవ్యం కాబట్టి ఏం చేసాము, బదిలీ నుంచి ఋషికేశ్ నుంచి చక్కగా రావడం జరిగింది. భాగవతం అనేటువంటిది మొట్టమొదటగా కలియుగంలో మనుష్యుడు ఆచరించ యోగ్యమైనటువంటి విషయాలని చెప్పినటువంటి భాగవతం. మనకి పదిహేడు పురాణాలు ఉన్నాయి. పద్దెనిమిదవ పురాణం భాగవతం. భాగవతం యొక్క వైశిష్ట్యం ఏమిటంటే వచనరూపంలో అనుభవ రూపంలో చెప్పేస్తున్నాం. అన్ని పురాణాలలోనూ అన్ని కథలలోనూ కొద్దిగా ఏ రకంగా ఉంటుంది అంటే ఆశాభావాన్ని వ్యక్తం చేస్తారు అక్కడ. నువ్వు ఇది చెయ్యి, నీకు ఈ రకంగా అవుతుంది, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఈ రకంగా అవుతుంది, నువ్వు ఇది చెయ్యి, నువ్వు ఈ రకంగా అవుతుంది అని అన్ని పురాణాల్లో అంటే కొద్దిగా ఆ రకంగా చూపెట్టేటటువంటి సిద్ధాంతాలు కొంత ఉంటాయి. కానీ భాగవతం అనేటువంటిది దాన్ని ప్రోత్సహించదు, ఇంకా దాన్ని ప్రోత్సహించదు. ఇంకా భాగవతం యథాతథంగా తొంభై సంవత్సరాలు జీవించినటువంటి వాడు ఇంకా రేపు పరమోపదిస్తాడనే సమయంలో ఇంకా డాక్టర్లు కూడా సత్యం చెప్పేస్తారు చివరికి వాళ్ళ కుర్రవాళ్ళకి, ఏమంటే మీ సిద్ధత మీరు చేసుకోవచ్చు అని. అప్పుడు కూడా మోసం చేయరు వాళ్ళు. నేను అలా కాదు ఇంకా పది సంవత్సరాలు బతుకుతారని చెప్పేసి ఏదో ఒక సమయంలో సత్యాన్ని సత్యం కింద చెప్పవలసిందే. చిన్నపిల్లవాడు తప్పు చేస్తున్నప్పుడు ఆరంభంలో కొద్దిగా ఉదిరి వదులున్నట్టుగా ఉంటారు, కానీ శృతి మించిపోతున్నప్పుడు ఇంకా ఇంకా తప్పు అని చెప్తారు. అలాగే పదిహేడు పురాణాల్లో ఆది లౌకికంలో చేయవలసినటువంటి వ్రతాలు గాని, ఆచరణలు గాని, పూజాక్రమాలు గాని అన్నీ చెప్పారు. ఇంకా చరమ దశలో ఇంకా ఏం చెయ్యాలి నిష్కర్షగా మనకు భాగవతంలో చెప్పేశారండి. భాగవతంలో మీరు చూడండి చక్కగా వైరాగ్యానికి సంబంధించి మనుష్యుడి యొక్క జీవన లక్ష్యానికి సంబంధించిన విషయాలే ఉంటాయి కానీ లౌకిక విషయాల్లో వ్రతాలాచరణలా స్కాంద పురాణాల్లో ఉండవు. అన్ని పురాణాలు ఒక ఎత్తు అయితే భాగవతం ఒక ఎత్తు. ఎందుకు భాగవతం ఒక ఎత్తు అంటే నాలుగు వేదాలని విభజన చేసి మహాభారతాన్ని కూడా పంచమ వేదంగా రాసి పదిహేడు పురాణాల్ని రాయడం కాకుండా సాక్షాత్ పురాణారాయణ స్వయం అష్టాదశ పురాణాన్ని వ్యాసరూపేణ నిర్మాణి. ఐదు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నారాయణుడే సాక్షాత్తుగా వేదవ్యాసుల వారి రూపంలో వచ్చి ఇప్పటికీ ఇరవై ఎనిమిది వ్యాసులు ఇచ్చారండి. వ్యాసుల్లో కూడా రకరకాలు ఉన్నారు, వస్తూ ఉంటారు ఒక్కొక్కరు దానికి ఒక్కొక్క దీనికి సంబంధించి. అందులో ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణ ద్వైపాయనుడు వ్యాస స్థానం అది. ఇప్పుడు కృష్ణ ద్వైపాయనుడు, ఆయన్నే బాదరాయణుడు అని కూడా అంటారు. బదరీవనంలో ఆయన తపస్సు చేసుకునే కారణంగా బాదరాయణుడు అంటారు.
ఆయన అన్నీ చేసినా సరే ఇంకా ఆయనకి సంతృప్తి రాలేదు, సంతృప్తి కలగలేదు. నిజంగా ఆయనకి కలగలేదు. మనిషి మాత్రలు అనేటంటే మనకు కాదు, నాలుగు వేదాలని విభజన చేసినటువంటి ఆయనకే సంతృప్తి కాలేదు అంటే మనం సంతృప్తి అనేటువంటిది ఈ విషయం మనం ఆలోచించుకోవచ్చు. మనం ఏ స్థాయిలో మనం ఉన్నాం, ఆయనకే సంతృప్తి కాలేదు. అప్పుడు ఆయన ఏం చేస్తే అసలు సార్థకం అవుతుంది అని ఆలోచిస్తున్న సమయంలో భగవత్ కృపతో నారదుల వారి యొక్క సత్సంగంతో ఆయన, నువ్వు ఇప్పటి వరకు భగవంతుడు చేసినటువంటి కార్యాల గురించి రాసేవు కానీ భగవంతుడి గురించి రాయలేదు. నువ్వు అసలు భగవంతుడు చేసినటువంటి సృష్టి గురించి రాసేవు కానీ అసలు అన్నింటికీ మూల కారణభూతమైన ఆ అష్టైశ్వర్యాలతో కూడినటువంటి ఎవరైతే ఆది కారణం ఉందో అటువంటి ఆ భగ అనే ఒక ధాతుతో వచ్చినట్టు ఆ భగవంతుడి గురించి నువ్వు రాయలేదు. ముఖ్యమంత్రి చేసే పనుల గురించి రాసావు కానీ ముఖ్యమంత్రి గురించి నువ్వు రాయలేదు. భగవంతుడు చేసిన కార్యాల గురించి కీర్తించావు. ఆత్మ ఆకాశ సంభూత ఆకాశాత్ వాయు వాయురగ్ని అగ్నేరాప అగ్ని పృథివీ పృథివ్యాం ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుష. ఈ రకంగా మొత్తం సృష్టి రహస్యాలన్నీ చెప్పేశారు మీరు తైత్తిరీయోపనిషత్తులు చెప్పినట్టుగా. కానీ అసలు ఈ సృష్టి రహస్యాలన్నింటికీ అసలు మూల కారణం ఎవరు? ఆయన నువ్వు కీర్తించలేదు. ఎప్పటి వరకు ఆయన నువ్వు కీర్తించవో, ఎప్పటి వరకు ఆయన గురించి నువ్వు రాయవు, అప్పటి వరకు సంపూర్ణం కాదు అని అన్నప్పుడు అప్పుడు వేదవ్యాసుల వారు అప్పుడు మొదలు పెడతారు భాగవతం. అది కూడా సరైనటువంటి సమయం రావాలి, సరైనటువంటి శిష్యులు దొరకాలి, సరైనటువంటి స్ఫురణ రావాలి, సరైన విని శ్రోతలు కూడా ఉండాలి. ఆ సమయంలో పరీక్షిత్ మహారాజు అనేటువంటి ఒక మహారాజుకి వైరాగ్యం వచ్చింది. సామాన్య వ్యక్తికి వైరాగ్యం రావడం వేరు, మహామహా సామ్రాజ్య చక్రవర్తులకి వైరాగ్యం రావడం వేరు. అందులో వేదవ్యాసుల వారి యొక్క పుత్రుడైనటువంటి శుక మహర్షుల వారు ఈ యొక్క రసాన్ని నిగమ కల్పతరోర్గలితం ఫలం అంటే.